Hey guys, hello all, welcome back to my channel Ribka Nagesh vlogs. So ఇక్కడ చూడండి, యమ్మీ popcorn, అది కూడా జస్ట్ 2 మినిట్స్లో తయారైపోతుంది. చూడండి, ఇది అంటే వీటిలో చాలా ఫ్లేవర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మ్యాజిక్ బటర్. ఫస్ట్ ఈ ప్యాకెట్ని మనం కట్ చేసుకొని దీనిలో ఆల్రెడీ అన్ని ఆయిల్, కారం అన్నీ యాడ్ చేసే ఉంచుతారు. సో మనం ఏది యాడ్ చేయకూడదు. కొంచెం మందపాటి గిన్నె, నేనైతే కుక్కర్ తీసుకున్నాను. కొంచెం మందపాటి బౌల్ ఒకటి తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. నేనైతే 2 ప్యాకెట్స్ తీసుకున్నాను. సో రెండు కట్ చేసుకొని మనం ఏమి యాడ్ చేయకూడదండి, జస్ట్ ఆ ప్యాకెట్లో వచ్చినవి మనం కుక్కర్లో వేసుకోవడమే. ఆయిల్ కానీ మనం ఏది యాడ్ చేయాల్సిన అవసరమే లేదు. సో ఇప్పుడు ఏంటంటే నేను తీసుకున్న ఫ్లేవర్ వచ్చేసి మ్యాజిక్ బటర్. సో లోపల అనేది ఆ బటర్ కానీ ఆయిల్ అదంతా కరిగిపోయేంత వరకు మనం మూత పెట్టేయకూడదు. మనం కొంచెం హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. స్టార్టింగ్ వచ్చేసి హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని జస్ట్ లోపల చూడండి, ఆయిల్ అంతా కొంచెం కరుగుతూ ఉంటుందన్నమాట. ఆయిల్ కరుగుతూ ఉన్నంతసేపు మనం హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. చూడండి, జస్ట్ నేను మూత పెట్టేశాను. ఇది ఇప్పుడైతే హై ఫ్లేమ్లోనే ఉందండి. అదిగో చూడండి, లోపల ఆయిల్ అంతా కరిగిపోతూ ఉంటుంది. సో ఇప్పుడు మనం హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఎప్పుడైతే మనకి కొంచెం అవి popcorn తయారవుతూ ఉంటాయి అన్నమాట, అప్పుడు మనం దాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఫ్లేమ్ అయితే హై ఫ్లేమ్లో ఉంది. లోపల చూడండి, ఆయిల్ అనేది కరుగుతూ ఉంది. చూడండి, అదిగో చూడండి, ఆయిల్ అనేది కరుగుతూ ఉంది. ఇంతసేపు మనం హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. చూడండి, వన్స్ ఆయిల్ కరిగిపోయి అక్కడ మనకి కొంచెం popcorn అనేది రెడీ అవుతూ ఉన్నప్పుడు అప్పుడు మనం మూత పెట్టేసుకొని వెంటనే సిమ్ చేసేసుకోవాలి. సిమ్ అంటే లో ఫ్లేమ్ are SIM చేసేసుకోవాలి. చాలా తక్కువ ఫ్లేమ్లో మనం పెట్టుకోవాలి. చూడండి, నాకైతే 2 మినిట్స్లోనే రెడీ అయిపోయాయి. ఇది రెడీ అయిపోయిందని మనకి ఎలా తెలుస్తుంది అని అంటే లోపల టప్ టప్ అనే సౌండ్ అనేది ఆగిపోతుంది అనమాట. అప్పుడు మనకి రెడీ అయింది అని మనకి తెలుస్తుంది. సో మనం అప్పుడు గ్యాస్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి, ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి. సో చూడండి, యమ్మీ popcorn అనేవి రెడీ అయిపోయినాయి. అది కూడా 2 మినిట్స్లో రెడీ అయిపోయాయి. మనకి వెజిల్లో నుంచి సౌండ్ వస్తూ ఉంటుంది అనమాట. అప్పుడు మనం ఆఫ్ చేసుకోవడమే, సింపుల్. ఇదిగో చూడండి, జస్ట్ 2 మినిట్స్లో రెడీ అయిపోయినాయి అండి. ఎవరన్నా తెలియని వాళ్ళు, ఈ రెసిపీ తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే ట్రై చేసుకోండి. రెండే రెండు నిమిషాల్లో చాలా యమ్మీగా తయారవుతుంది. వీటిలో చాలా ఫ్లేవర్స్ ఉంటాయి, బట్ మ్యాజిక్ బటర్ బాగుంటుంది, ఆ ఫ్లేవరే తీసుకోండి. మీలో ఎవరన్నా ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి. 2-3 మినిట్స్లోనే రెడీ అయిపోతే ఎక్కువ టైం కూడా పట్టదు.
మనం ఏమి అడిషనల్గా ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఆ ప్యాకెట్స్లో వాడు ఏమి ఇస్తాడో అవి మనం జస్ట్ ఒక కుక్కర్లో వేసుకొని మూత పెట్టేయడమే. ఇక్కడ చూడండి, మా సహృద తింటుంది చాలా యమ్మీగా. అవిగోండి, చాలా బాగా రెడీ అయినాయి. Thank you.